తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, సర్పంచులు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని ముట్టడించారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. లాఠీచార్జ్ చేసిన పరిస్థితి వచ్చింది. సర్పంచులు ఇంత ఆందోళన ఎందుకు వచ్చింది, ఏమంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా నేను అనుకుంటే ఇప్పటికి చాలా సందర్భాల్లో వారు వివిధ వేదికల నుంచి ప్రసంగిస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీ స్థాయి వరకు మన ప్రజాప్రతినిధులే 100కి 98% ఉన్నారు. ప్రజలు మనకి అటువంటి మద్దతు ఇచ్చారు. పార్టీ అంటే వైసీపీ పార్టీకి ప్రజల్లో అటువంటి ఆదరణ ఉంది అని చెప్పని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంటే ఇవాళ ఈ రోడ్డెక్కి ఆందోళన చేస్తున్న పంచాయతీ సర్పంచుల్లో 100కి 98 మంది వైసీపీ పార్టీకి సంబంధించిన సర్పంచ్లే.
అవును.
ఇవాళ వారి సొంత పార్టీకి సంబంధించిన సర్పంచ్లే వారి సొంత ప్రభుత్వం మీద ఇటువంటి ఆందోళన చేయటం, వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిన సర్పంచుల మీదే ప్రభుత్వం పోలీసుల చేత లాఠీ చార్జ్ చేయించే పరిస్థితులు ఉత్పన్నం కావటం ఒక రకంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఇంతటి ఆందోళనకు సర్పంచులు ఎందుకు దిగారు, దానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఆ పరిణామాలు ఏంటి, ఇవి చాలా లోతుగా చర్చించాల్సిన అవసరం. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు భారతదేశ స్వాతంత్రం గ్రామాల్లో ఉంటుంది, గ్రామ సురాజ్యం కావాలి అని చెప్పని కోరుకున్నారు. ఇవాళ పరిస్థితి ఏంటి? గ్రామాల పట్టుకొమ్మ మన సమాజం. అర్బనైజేషన్ కన్నా కూడా గ్రామాల్లో పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. ఆ ఉద్దేశంతో రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహారావు గారి హయాంలో ఆ రోజుల్లో 73, 74 అమెండ్మెంట్ తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి స్థానిక సంస్థలకు నిధులు డైరెక్ట్గా అందించే వెసులుబాటును తీసుకొచ్చారు. కేంద్ర ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఏ నిధులైతే గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో వాటిని రాష్ట్ర ప్రభుత్వాలతో సంబంధం లేకుండా డైరెక్ట్గా పంచాయతీలకు విడుదల చేసే వెసులుబాటును తీసుకొచ్చారు. ఈ వెసులుబాటు దశాబ్దాల తరబడి కొనసాగుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి ముందు నుంచి కూడా అసలు పంచాయతీ వ్యవస్థ ఏంటి, పంచాయతీ వ్యవస్థ సర్వైవల్ కోసం వాళ్ళకు ఉండే ఆర్థిక వనరులు ఏంటి, వాళ్ళకు ఉండే ఆదాయ వనరులు ఏంటి అనేది కొంచెం మనం లోతుగా చర్చిద్దాం. ఒక మైనర్ పంచాయతీ గురించి మాట్లాడుకుందాం. ఒక 2000 జనాభా ఉన్న మైనర్ పంచాయతీ అనుకుందాం.
ఓకే.
అంటే మనకి అన్ని మేజర్ పంచాయతీలు ఉండవు, ఎక్కువగా మైనర్ పంచాయతీలు ఉంటాయి. కాబట్టి ఒక మైనర్ పంచాయతీ ఉంటే ఈ మైనర్ పంచాయతీకి కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ కమిషన్ నిధులు వస్తాయి ప్రతి సంవత్సరం.
దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వ ఫైనాన్స్ కమిషన్ నిధులు ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 4.5 సంవత్సరాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు జరిగింది. కానీ ఫైనాన్స్ కమిషన్ నిధులు ఇప్పటిదాకా లేవు. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ కమిషన్ నిధులు పంచాయతీలకి రాగానే సహజంగా ఏంటంటే గత ప్రభుత్వాల హయాంలో కూడా మేజర్ పంచాయతీలకి ఇన్కమ్ సోర్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి వీధి లైట్లు, వాటర్ స్కీమ్స్ లాంటి పంచాయతీ ఆఫీసులు, ఇటువంటి వాటికి సంబంధించిన విద్యుత్ బిల్లులు వాళ్ళకి సెల్ఫ్ సఫిషియన్సీ ఉంటుంది. వాళ్ళ బిల్లులు పే చేసుకోగలిగే స్తోమత మేజర్ పంచాయతీలకు ఉంటుంది. కానీ మైనర్ పంచాయతీలకి ఆర్థికపరమైన వెసులుబాటు ఉండదు. కాబట్టి గత ప్రభుత్వాల హయాంలో ఏం చేశారంటే మైనర్ పంచాయతీలు వీళ్ళు ప్రభుత్వాన్ని అభ్యర్థించిన మీదట విద్యుత్తుని రాష్ట్ర ప్రభుత్వం క్రాస్ సబ్సిడీ చేయడానికి నిర్ణయం తీసుకొని పంచాయతీల వాళ్ళు పే చేయకుండా ఆగిపోయారు.
ఓకే.
అంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో వాళ్ళకి ఆ అష్యూరెన్స్ దక్కింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ నిధులు రాగానే 14th finance commission and 15th finance commission నిధులు అవి రాగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాటిని రాష్ట్ర ప్రభుత్వ ఖాతాలోకి జమ చేసుకుంది. విద్యుత్ బకాయిలు ఉన్నాయి, విద్యుత్ బకాయిల మాఫీ కింద అంటే విద్యుత్ బకాయిలు చెల్లింపు కింద మేము వీటిని సర్దుబాటు చేసేసుకుంటున్నామని చెప్పని అంటే రాష్ట్ర ప్రభుత్వ ఫైనాన్స్ కమిషన్ ద్వారా నిధులు ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం లాగేసుకుంది.
సార్, ప్రత్యేకమైన నిబంధనలు ఏమి లేవు సార్? ఏ పర్పస్ కోసం అయితే నిధులు వచ్చాయో వాటికే ఖర్చు పెట్టాలి, ఇలాంటి నిబంధన ఏం లేదా?
ఫైనాన్స్ కమిషన్ నిధులు పక్కగా నిబంధనలతో కూడా వస్తాయి. ఆ నిబంధనలను ఉల్లంఘించే రాష్ట్ర ప్రభుత్వం వాటిని జమ చేసేసుకోవడం జరిగింది.
ఓ.
ఇక్కడ అంటే విద్యుత్ బకాయిలకి కూడా దాంట్లో ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫైనాన్స్ కమిషన్ నిధుల్లో ఎంత పర్సంటేజ్ విద్యుత్ బకాయిలకి చెల్లించాలి అనేది ఒక ఫిక్స్డ్ పర్సంటేజ్ ఉంది. దాన్ని మీరి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం నిధులను జమ చేసేసుకుంది. ఇదొకటే కాదు, ఇప్పుడు పంచాయతీలకు ఉన్న సర్వైవల్కు ఉండే ఇంకా నిధులు వెసులుబాటు ఏంటి అంటే పర్ క్యాపిటా గ్రాంట్ అని చెప్పని ఉంటుంది. అంటే ఆ గ్రామంలో ఒక 2000 జనాభా ఉన్నారు అనుకుందాం. ఆ 2000 జనాభాకి రాష్ట్ర ప్రభుత్వం తలకి 8 రూపాయలు చొప్పున సంవత్సరానికి ఒక 1,60,000 రూపాయలు పర్ క్యాపిటా గ్రాంట్ అని ఇవ్వాలి. ఇవి కాకుండా ఆ గ్రామ పరిధిలో ఉండే ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎలిమెంటరీ స్కూల్ టీచర్లు, సహజంగా ఓ 2000 జనాభా అంటే ఒకటో రెండో ఎలిమెంటరీ స్కూల్స్ ఉంటాయి, అందులో పనిచేసే సిబ్బంది ఉంటారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది. అంతకుముందు పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ, విఆర్ఏలు, ఆశా వర్కర్లు, అట్లాగే వెటర్నరీ అసిస్టెంట్లు ఉంటారు, ఎలక్ట్రిసిటీ లైన్మెన్ ఉంటారు, ఒక లైబ్రరీ ఉంటే లైబ్రరీని ఉంటాడు, హై స్కూల్ ఉంటే హై స్కూల్లో సిబ్బంది ఉంటారు, పిహెచ్సి లాంటివి ఉంటే అందులో పనిచేసే సిబ్బంది ఉంటారు. ఇట్లాంటి ఈ ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, తర్వాత కోఆపరేటివ్ సొసైటీ పెయిడ్ సెక్రటరీస్ ఉంటారు. ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి సర్వీస్ ఛార్జ్ వసూలు చేస్తారు.
ప్రొఫెషనల్ ట్యాక్స్, వృత్తి పన్ను.
అదే.
ఆ వృత్తి పన్ను వసూలు చేసిన దాంట్లో 25% రాష్ట్ర ప్రభుత్వం జమ చేసుకుంటుంది, 75% ఏ గ్రామ పరిధిలో అయితే పనిచేస్తున్నారో ఆ పంచాయతీకి జమ చేయాలి. ఈ 4 సంవత్సరాల 8 నెలలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇప్పటి వరకు అసలు దాన్ని ఊసే లేదు. ఉద్యోగుల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటున్నారు, పంచాయతీలకు జమ అవ్వట్ల.
ఓకే.
పంచాయతీలకు ఏతావాత ఉన్న ఇన్కమ్ సోర్స్ మిగిలిపోయింది ఏంటి అంటే, ఇప్పుడు ఆ గ్రామ పరిధిలో ఉండే ఇళ్ల పన్నులు, తర్వాత కమర్షియల్ ట్యాక్సెస్ ఉంటాయి. అంటే ఆ గ్రామంలో ఏదైనా సెలూన్లు, కాఫీ హోటళ్ళు, కిరాణా షాపులు, ఫర్టిలైజర్ షాపులు, ఇటువంటి ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కమర్షియల్ ట్యాక్స్ వసూలు చేసుకుంటారు.
అవును. ఓకే.
ఇవి జనరల్ ఫండ్స్ అంటారు. ఇవి కాకుండా రిజిస్ట్రేషన్ సెస్ వస్తుంది. అంటే ఆ గ్రామ రెవెన్యూ పరిధిలో కనుక రిజిస్ట్రేషన్ జరిగితే ఆ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి కొంత గ్రామ స్థానిక సంస్థలకి సెస్ వస్తుంది.
ఓకే.
ఇవి తప్పించి ఈ రెండే మిగిలినాయి. ఇప్పుడు ఇంకా మిగిలిన ఇన్కమ్ సోర్సెస్ అన్నీ ఎగ్జాస్ట్ అయిపోయినాయి. ఈ ఎగ్జాస్ట్ అవ్వంగా ప్రభుత్వం వాళ్ళ మీద మోపిన అదనపు భారాలు ఏంటి అంటే, ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. మొదట్లో ఏం చెప్పారు? వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ పంచాయతీ సర్పంచ్కి రిపోర్ట్ చేస్తారు, పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో పనిచేస్తారని చెప్పారు.
ఓకే.
కానీ తర్వాత రోజుల్లో వాలంటీర్ వ్యవస్థ పంచాయతీ సర్పంచ్కి అటాచ్డ్గా పెట్టాల, ఆయనకి రిపోర్ట్ చేసే అధికారం లేదు. ఇవాళ పంచాయతీ సర్పంచ్ని అసలు నామమాత్రం పరిగణలో కూడా తీసుకోవట్లే వాలంటీర్లు. అదే సందర్భంలో గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది. ఈ గ్రామ సచివాలయ వ్యవస్థకి ఏం చేశారు? వాటి మెయింటెనెన్స్ ఇప్పుడు అన్నిటి సొంత భవనాలు లేవు, అద్దె భవనాల్లో ఉన్నాయి. అద్దె భవనాలకు రెంట్ ఎవరు పే చేయాలి? వ్యవస్థ ఏర్పాటు చేశారు, వాటికి రెంట్లు ఇవ్వాలి కదా ప్రభుత్వం.
అవును.
పంచాయతీలకు అటాచ్ చేశారు అవి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఆ సిబ్బందికి స్టేషనరీ, ఇంటర్నెట్, ఇటువంటి ఈ రెగ్యులర్ మెయింటెనెన్స్ ఖర్చులు పంచాయతీ నుంచి వసూలు చేస్తున్నారు. అంటే పంచాయతీకి అదనపు ఆర్థిక వనరులు కల్పించకపోగా అదనపు భారాన్ని మోపారు. ఈ అదనపు భారాన్ని మోపిన నేపథ్యంలో ఇవాళ పంచాయతీలకు ఇవన్నీ ఒక గుదిబండగా మారిపోయినాయి. ఇటువంటి నేపథ్యంలో పంచాయతీలు ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేయలేకుండా అయిపోయింది. ఇంతకుముందు ఎట్లా ఉండేది? ఫైనాన్స్ కమిషన్ నిధులు వచ్చాయి. ఆ ఫైనాన్స్ కమిషన్ నిధులతో ఎన్ఆర్జీసీ మ్యాచింగ్ గ్రాంట్ పెట్టుకొని ఒక రోడ్డు వేసేయటం, లేదంటే సైట్ డ్రైన్స్ నిర్మాణం చేసుకోవటం, అక్కడ ఉన్న వాటర్ స్కీమ్కి ఏదైనా మెయింటెనెన్స్ అవసరమైనా, లేదు ఆ గ్రామంలో ప్రజల నుంచి ఏదైనా రిక్వైర్మెంట్ మాకు ఇదిగో మా గల్లీ పంచాయతీలో చేరుస్తాం, మాకు రోడ్డు ఏమని అడిగినా, ఇటువంటి వాటిని చేయడానికి పంచాయతీ సర్పంచులకు వెసులుబాటు ఉండేది. ఇప్పుడు ప్రజల దగ్గర ఒక నిస్సాయిలుగా మిగిలిపోయారు వాళ్ళు. ఈ నేపథ్యంలో ఏంటి, ఖచ్చితంగా వాళ్ళు అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకుంది, పైగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వట్లా, ప్రొఫెషనల్ ట్యాక్స్ లాంటివి జమ చేయటంలా, ఇంకా ఆర్థిక వనరులు లేకుండా సర్పంచ్ గెలిచి ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ గ్రామంలో ఉన్న ప్రజలకి ఇవన్నీ తెలియదు కదా. వాళ్ళు ఏమడుగుతారు, సర్పంచ్ బయటికి రాగానే మా గల్లీలో లైట్ వెలగట్లేదయ్యా, కొద్దిగా చేంజ్ పెట్టి అంటారు.
అవును.
ఇవాళ వీధి లైట్ మార్చలేని స్థితిలో పంచాయతీ సర్పంచులు పడిపోయారు.
ఓకే సార్, సర్పంచులు ఇట్లాంటి పరిస్థితి అని చెప్పి గతంలో కోర్టుకు కూడా వెళ్ళినట్టున్నారు కదా సార్?
చాలా సందర్భాల్లో జరిగింది. కోర్టు ఆదేశాల మేరకు కొన్ని కొన్ని అసలు ఇంకా ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు గ్రీన్ అంబాసిడర్స్ అని చెప్పని ఒక్కొక్క మైనర్ పంచాయతీకి ఇద్దరిని అపాయింట్ చేసుకున్నారు. ఈ గ్రీన్ అంబాసిడర్స్ బాధ్యత ఏంటి అంటే ఇళ్ల దగ్గర నుంచి చెత్త కలెక్ట్ చేసుకోవటం. దానికి స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఆ ట్రైసైకిల్స్, రిక్షాలు అవి కొన్నారు ఆ చెత్త తీసుకెళ్ళటానికి. స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి అంతవరకు వచ్చినాయి. ఈ గ్రీన్ అంబాసిడర్లకు ఒక్కొక్కడికి 6,000 రూపాయలు జీతం ఫిక్స్ చేశారు. అంటే నెలకు 12,000, సంవత్సరానికి 1,44,000. అవి కూడా ఇప్పుడు పంచాయతీల నుంచి ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తుంది పంచాయతీ? ఇవాళ వాళ్ళకున్న ఆర్థిక వనరులు ఎగ్జాస్ట్ అయిపోయి ఇవాళ ఆఖరికి పంచాయతీలో పంచాయతీ సెక్రటరీకి తోడు ఒక స్వీపర్ ఉంటాడు. నెలకు ఒక 2,000 3,000 ఇస్తారు స్వీపర్కి. ఆ స్వీపర్కి కూడా 6-7 నెలల పాటు జీతాలు పెండింగ్ ఉండిపోతున్నాయి. ఇప్పుడు నేను గ్రామ ప్రాంతాల నుంచి వచ్చా కదా, నాకు తెలుసు అక్కడ పరిస్థితులు ఏంటనేది. అందులో స్థానిక సంస్థలతోటి నాకు సుదీర్ఘ అనుభవం ఉంది. చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇవాళ పంచాయతీ సర్పంచీలు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన సర్పంచులు కూడా ఇవాళ వాళ్ళ గ్రామస్తుల దగ్గర ఎవరైతే వాళ్ళ పట్ల నమ్మకంతో వాళ్ళ కోట్లేసి గెలిపించిన ప్రజలు ఉన్నారో ఆ ప్రజలను చూసి వీళ్ళు ఏమడుగుతారా, నేను ఏం సమాధానం చెప్పలేకపోతున్నానే, పరిష్కరించలేకపోతున్నానే అని చెప్పని ఒక నిస్సహాయ స్థితిలో పడిపోతున్నారు వాళ్ళు. ఈ రోజు మనల్ని ఎవరు పలకరీకుండా ఉంటే చాలు అనుకునే పరిస్థితులు అనమాట. సహజంగా అంతకుముందు ఎట్లా ఉంటుందంటే ఇంట్లో నుంచి ఒక సర్పంచ్ బయటకు వచ్చాడు అనగానే ఎవరన్నా వచ్చి నన్ను ఇంకెవరేం అడగలేదేంటి అంటే నాకు ఊళ్ళో తగ్గిపోయిందా, జనాలకు అవసరాలు లేవా అని చెప్పని ఫీల్ అయ్యే పరిస్థితి స్థానిక నాయకులకు అట్లాగే ఉంటుంది.
ఓకే.
అట్లాంటి దగ్గర నుంచి వాళ్ళ నన్ను ఎవరు ఏం కలవకుండా ఉంటే బాగుండు, నన్ను ఊళ్ళో ఏ పనులు అడగకుండా ఉంటే బాగుండు, వాళ్ళ దగ్గర మా ఇనేబిలిటీ ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితులు. అందువల్ల ఏంటంటే 100కి 100 రూపాయలు పంచాయతీ సర్పంచులు సఫకేషన్ ఫీల్ అవుతున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేసింది, స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసింది.
ఓకే.
ఆ చేసిన పర్యవసానం వాళ్ళు ఏమైపోయిందంటే స్థానిక నాయకత్వం నిర్వీర్యం అయిపోతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు, నేను ముఖ్యమంత్రిగా నేను వెల్ఫేర్ స్కీమ్స్, నేను డీబీటీ ద్వారా నేను సంక్షేమ పథకాల లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా, వాలంటీరు వాళ్ళని ఎంపిక చేస్తున్నాడు, నేను వాలంటీరు అల్టిమేట్గా బెనిఫిషరీ, మధ్యలో ఈ మెకానిజం ఏది అవసరంలా, పంచాయతీ వార్డు మెంబర్ అవసరం లేదు, సర్పంచ్ అవసరం లేదు, ఎంపీటీసీ మెంబర్ అవసరం లేదు, ఎంపీపీ అవసరం లేదు, జడ్పీటీసీ మెంబర్ అవసరం లేదు, ఎమ్మెల్యే అవసరంలా, ఎమ్మెల్సీ అవసరంలా, నేను సంక్షేమ పథకాల లబ్ధిదారుడు, మధ్యలో వాలంటీరు, వీళ్ళుంటే చాలు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి పర్యవసానం ఇవాళ డెమోక్రటిక్ స్ట్రక్చర్ దెబ్బతింటుంది.
ఎస్. అవును.
ఎప్పుడైనా ఇవాళ స్థానిక ప్రభుత్వం పంచాయతీ అంటే ప్రజలు వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు నిర్ణయం చేసుకొని వాళ్ళు స్థానికంగా పరిష్కరించుకోదగిన పరిపాలన చేసుకోవడానికి పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 100కి 100 రూపాయలు స్థానిక పరిపాలన అంటే ఒక రకంగా మంట కలిపేశారు ఆయన.
ఓకే.
ఆయన తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాల పర్యవసానం స్థానిక పరిపాలన గాలికి వదిలేశారు, ఆర్థికంగా నిర్వీర్యం చేశారు.
ఎస్.
ఇవాళ పంచాయతీ సర్పంచ్ని ప్రజల ముందు ఒక నిస్సహాయులుగా మార్చారు.
యా.
ఆ ఉద్దేశంతో ఆ దృష్ట్యానే ఇవాళ సర్పంచులు పదే పదే ఆందోళన చేస్తూ రోడ్డెక్కుతూ ఉన్నారు, లాఠీ చార్జీలకు అరవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సర్పంచ్లే జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తున్నారు. ఇది 100కి 100 పాళ్ళు రాబోతున్న ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీ స్థానిక నాయకుల నుంచి ఎదురవుతున్న ఈ వ్యతిరేకత ఖచ్చితంగా రేపు ఆయనకి చాలా ఖరీదైన మూల్యం చెల్లించుకోవడం ఖాయం.
ఎస్. యా. చూద్దాం సార్, అసెంబ్లీ దగ్గర అయితే ఉద్రిక్త వాతావరణం ఇంకా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. భవిష్యత్ పరిణామాలు ఇంకెలా ఉంటాయో కూడా చూద్దాం. Thank you very much sir.